ధాన్యం కొనుగోలులో వెయ్యి కోట్ల స్కామ్ పై ఎఫ్సీఐ స్పందించాలన్నారు కేటీఆర్. కేంద్రం ఎందుకు మౌనంగా ఉందని ప్రశ్నించారాయన. మనీ లాండరింగ్ వ్యవహారం ఉంది కాబట్టి ఈడీ ఎంక్వైరీ కోరాలని డిమాండ్ చేశారు. కేటీఆర్ వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మంత్రి Uttam Kumar Reddy. ఆ ఇద్దరి మధ్య డైలాగ్ వార్ ఇప్పుడు చూద్దాం.
సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఇవాళ ఒక కామధేనువుగా, కల్పతరువుగా మార్చుకొని పదకొండు వందల కోట్ల రూపాయలు ఇవాళ కుంభకోణానికి తెరలేపింది. ఈ విషయం మొత్తంలో మా అనుమానం అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కార్యాలయం ఆయన అనుమతి లేకుండా, ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిది చీమ గుట్టదంటారు. ఇవాళ రేవంత్ రెడ్డి పాత్ర లేనిది, రేవంత్ రెడ్డి ఆజ్ఞ లేనిది Uttam Kumar Reddy గారు అదో చేస్తారని నేనైతే అనుకోను. తప్పకుండా మరి ఢిల్లీ పెద్దల నుంచి, రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి పౌర సరఫరాల శాఖ దాకా అందరి పాత్ర కూడా ఇందులో ఉంది. ఇందులో అనుమానం ఏమీ లేదు. ఎందుకంటే బహిరంగ మార్కెట్ నలభై రెండు రూపాయలు దొరికేదాన్ని యాభై ఏడు రూపాయలు కొన్నారంటేనే దాని వెనక మతలబేదో ఉందన్నది ఎవరికైనా కూడా అర్థమవుతుంది.
వెయ్యి కోట్ల ఇందులో కుంభకోణం. అసలు ప్యాడీ లిఫ్ట్ అయిందే వాల్యూ రెండు వందల కోట్లు ఇప్పటి వరకు. ఇందులో ఆయన వెయ్యి కోట్లు తీసుకుంటే ఈయన వెయ్యి కోట్లు తీసుకుంటున్నాడు. ఎవరు ఎవరు ఏం తీసుకోలేదు. ఇది ఖచ్చితంగా ప్రొసీజర్ ప్రకారం, రూల్ ప్రకారం జరిగిన విషయం. ఈ రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లైస్ విషయంలో మరి పూర్తిగా పారదర్శకంగా మేము వ్యవహరిస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నా.
రెండు వందల ఇరవై మూడు రూపాయలు అని అదనంగా పెట్టుకున్న మార్జిన్ ఏదైతే పెట్టుకున్నారో, జలసౌధలో జరిగిన అనధికారిక మీటింగు, అందులో ఒప్పందాలు, ఎంఓయూలు, స్టాంప్ పేపర్ల మీద సంతకాలు, ఇవన్నీ వస్తాయి, టైంకి బయటకు వస్తాయి. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించమనండి, లేదా enforcement directorate or C B I enter అయితే ఆటోమేటిక్గా అన్ని అనధికారిక ఒప్పందాలు, స్టాంప్ పేపర్లు, జలసౌధ మీటింగులు, అందులో పాల్గొన్నవారు, పిలిచి నలుగురిని మాట్లాడితే అన్ని బయటకు వస్తాయి.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో Ilaiyaraaja live in concert Samatha Ilayaragam June ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.
ఇలా సిగ్గుపడేదేముంది? ప్రజాపాలన కదా, మరి ప్రజలకు పారదర్శకంగా అన్ని విషయాలు చెప్పాలి కదా.
ధాన్యం కొనుగోలు విషయంలో గత ప్రభుత్వం కంటే మేము ముందు మొదలుపెట్టినాం, ఎక్కువ కేంద్రాలు ఓపెన్ చేసినాం, ఎక్కువ కొనుగోలు చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగైదు రోజుల్లో రైతులకి పైసలు అందే విధంగా చేసినాం. తడిచిన ధాన్యాన్ని, దెబ్బతిన్న ధాన్యాన్ని ఎంఎస్పి ధరకి కొనుగోలు చేస్తాం. అది ఎఫ్సిఐకి సప్లై చేయలేకపోయినా ఆ నష్టాన్ని ఈ ప్రభుత్వం భరిస్తుందని చెప్పి క్యాబినెట్లో తీర్మానం చేసి కలెక్టర్లందరూ కూడా చెప్పడం జరిగింది. ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడా అవినీతి జరగకుండా రైతులకు మేలు జరిగే విధంగా మా ప్రభుత్వం ముందుకు పోయింది. మీరు చేస్తున్న ఆరోపణలన్నీ తప్పు.